పరం శాంతి. బేహద్ బాపు చెప్తున్నారు, హే బచ్చే, మీరంతా విశ్వ పరివర్తక ఆత్మలు. అనగా విశ్వంలోని ఎంత తమో ప్రధానమైన వస్తువునైనా సెకండ్ కంటే తక్కువ సమయంలోనే సతో ప్రధానంగా తయారు చేసేటువంటి పిల్లలు. ఏ వస్తువు యొక్క చెడును కానీ ఎవరి యొక్క తప్పును కానీ చూడవద్దు. చెడు గురించి చిన్న సంకల్పం కూడా చేయరాదు. మీకు ఏవైతే జరుగుతూ ఉన్నాయో అవన్నీ బాపు ప్లాన్ అనుసారంగానే నడుస్తూ ఉన్నాయి. ప్రతి ఒక్క పరిస్థితిని దాటుకొని వెళ్ళటంలో పిల్లల యొక్క స్థితి ఎంతవరకు ఉంది అని చెకింగ్ చేస్తూ ఉన్నారు. పిల్లలు ఎంతవరకు పరిపక్వం అవుతున్నారు, అచంచలంగా, అడోల్గా, ఏకీరస స్థితిలో స్థిరంగా ఉంటూ ఎంత ఉంటున్నారో చెకింగ్ చేస్తూ ఉన్నారు. ప్రతి ఒక్క ఆత్మ ఎడల శుభ భావన పెట్టుకోండి. మీ సంపర్కంలో వచ్చే ఆత్మలు కూడా బాపు యొక్క సంకల్పం అనుసారంగానే వస్తూ ఉన్నారు. ఎందుకంటే మీ యొక్క జ్ఞానము పవరు విని ఆ ఆత్మలు మీకు ధన్యవాదాలు చెప్పాలి కదా, వారికి మీరు కూడా చెప్పాలి కదా. కనుక సంబంధ సంపర్కంలో మీ యొక్క బేహద్దు పిల్లలే, మీ యొక్క ఆత్మిక సోదరి సోదరులే వస్తూ ఉంటారు. మీరు ఇప్పుడు ఏ స్థానంలో ఉంటున్నా, ఏది తింటూ ఉన్నా అదంతా బేహద్దు బాప్ పరబ్రహ్మ పరమేశ్వరుడి యొక్క ఇష్టానుసారంగానే జరుగుతుంది. ఇది పరబ్రహ్మ పరమేశ్వరుడి యొక్క బండారానే. ఎక్కడైతే విజయరత్నాలు భోజనాన్ని స్వీకరిస్తున్నారో అది భోజనంగా కాకుండా ప్రసాదంలాగా భోగులాగా అయిపోతుంది. ఏ భోజనంని అన్యాత్మల కోసం, విశ్వ కళ్యాణం కోసం తయారు చేస్తూ ఉన్నారో, అనగా జ్ఞాన భోజనాన్ని, రత్నాలని మీరు తయారు చేస్తూ పంచుతూ ఉన్నారు. కనుక పిల్లలు, మీరు స్వయం పైన మరియు బాపు పైన 100% విశ్వాసం పెట్టుకొని ధైర్యంగా లవ్ అండ్ లైట్, ప్రేమ మరియు పవరు, ప్రకాశము అనే స్థితిలో ఉండండి. ప్యూరిటీ యొక్క అభ్యాసం చేస్తూ పరివర్తన వైపు నడవండి. పరివర్తన అయితే అయ్యేదే ఉంది. అది అకస్మాత్తుగాను ఆశ్చర్యంగాను జరుగుతుంది. పరివర్తన సమయంలో, ఈ సమయంలో ఏ బిడ్డ అయితే పూర్తి లగంతో మనసారా తమ లక్ష్యాన్ని ఎదురుగా పెట్టుకొని బాపు యొక్క శ్రీమతనుసారంగా సంకల్పం చేస్తూ ఉంటారో వారు మనస, వాచ, కర్మణ మరియు సంబంధ సంపర్కంలో బాపు యొక్క శ్రీమతానుసారంగానే మీరు స్వస్థితి అనే ఆసనం పైన కూర్చొని బాపు పైన పూర్తిగా 100% సమర్పణ భావంతో ఫుల్ పూర్తి నిశ్చయంతో ఉంటూ ధైర్యంగా ముందుకు వెళ్తూ ఉంటారో వాళ్ళు చాలా చాలా త్వరగా వారి లక్ష్యమును చేరుకొని పరమాత్మ బాపు యొక్క పోస్టు అనగా పరమాత్మ స్థితి వరకు చేరుకొని సాక్షాత్ విశ్వ కళ్యాణం చేయటం ప్రారంభిస్తారు. అందుకని ఎవరైతే విశ్వ పరివర్తక ఆత్మలో మీరందరూ మీ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించండి. ఎలాంటి పరిస్థితుల్లోనూ మంచిగా పరిస్థితి కానీ చెడు పరిస్థితి వచ్చినా సరే నిశ్చలంగా ఉండటమే కాకుండా సమర్పణ భావంతో ధైర్యంగా బాపును తోడు ఉంచుకొని బాపుతో వెళ్ళిపోవాలి అని సంకల్పం చేస్తూ ముందుకు వెళ్ళండి. అచ్చా, పరం శాంతి. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే.